Telangana yoga teachers coordination committee ఉమ్మడి నల్గొండ జిల్లా నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షుడు రవికిషోర్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలోని బీజేపీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి యోగా టీచర్లందరూ హాజరై నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ యోగా టీచర్స్ కోఆర్డినేషన్ కమిటీ ఉమ్మడి నల్గొండ జిల్లా నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షుడు రవికిషోర్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలోని బీజేపీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి యోగా టీచర్లందరూ హాజరై నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చైర్మన్గా కోల సైదులు ముదిరాజ్, హానరబుల్ ప్రెసిడెంట్గా పొలిశెట్టి లక్ష్మయ్య, అధ్యక్షులు చాడా పాపిరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా ఆచార్య శివ ముదిరాజు, సెక్రటరీగా బొడ్డుపల్లి సైదులు, దుబ్బ సైదయ్య, ఎస్కే రావు, ఉపాధ్యక్షులు వేల్పుల సుధాకర్, కొందుటి రాచయ్య, సిలివేరు సైదులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ నల్లేడ సుదర్శన్ రెడ్డి, గట్టుపల్లి సుష్మా, తూర్పునూరి సంధ్య, కోశాధికారి సింగు రాంబాబు, మేరు సహాయ కార్యదర్శి సహాయ కోశాధికారి బీసు కరుణాకర్, గోరంట్ల శ్రీనివాసు, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు కోట్ల సైదులు, పున్నా వెంకటేశ్వర్లు, తాడోజు పిచ్చయ్య, కట్టా మమత, జట్టి శ్రీవాణిలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యోగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రవికుమార్, యోగా ప్రచార సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎం ప్రసాద్, TYTCC state organising secretary Naveen, Valloju Pola Yadaiah, Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
లింగగిరి పక్కన ఉంటుంది యాదవారి. అది మా అమ్మగారి. సో మా నాన్నగారు కూడా అమ్మగారి తండ్రి అయినటువంటి మా తాతయ్య గారికి చెల్లెలు కొడుకు. సో మేనరికం అక్కడ నందిగామ, జగ్గంపేట పక్కన నందిగామ మా నాన్నగారు. అందుకే రెండు జిల్లాల నుంచి బాగా జనం వస్తారు. విద్యాభ్యాసం అక్కడే చేశాను హై స్కూల్ వరకు, కాలేజీ ఏమో హైదరాబాద్లో చదువుకున్నాను. సో కాబట్టి నా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాం మనం. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చారు, వైజాగ్ నుంచి, గుంటూరు నుంచి, ఇంకా కొన్ని గోదావరి జిల్లాల నుంచి కూడా వచ్చారు. సో దీంతో సుమారుగా 650 నుంచి 700 మంది మన యోగా టీచర్స్ పార్టిసిపేట్ చేశారని, దాని తర్వాత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సెపరేట్గా మనం ఈవినింగ్ ఫంక్షన్ చేసుకుంటే బాగుంటుందని అందరూ సలహా ఇచ్చిన మీద తెలంగాణ యోగా నుంచి కావచ్చు, ఈసా ఫౌండేషన్ కావచ్చు, ఎంఎంఐ కావచ్చు, ఎస్ఎస్వై కావచ్చు, సమాజ కావచ్చు. ఎంఎంఐ అంటే మీకు తెలుసు కదా, కృష్ణయ్య గారి.